చూడండి, six x plus y minus three z is equal five, x plus three y minus two z is equal five, two x plus y plus four z is equal to eight. Eight. దీనిలో నుండి మనము క్రామర్స్ రూల్ క్రామర్స్ రూల్ గురించి తెలుసుకుందాం. క్రామర్స్ రూల్ గురించి తెలుసుకుందాం. క్రామర్స్ రూల్ అంటే ముందు మనం ఏం చేయాలంటే దీన్ని ఏ మ్యాట్రిక్స్ ఒకటి దాన్ని డివైడ్ చేసుకోవాలి. అంటే ఎక్స్ వై జెడ్ యొక్క కోఎఫిషియంట్ని బయట తీస్తే ఒక మాత్రిక ఏర్పడుతుంది. ఆరు ఒకటి మైనస్ మూడు ఒకటి మూడు మైనస్ రెండు, తర్వాత రెండు ఒకటి నాలుగు. ఇది ఏ అన్నమాట. ఏ అనుకుంటే మనము దీన్ని డెల్ అని, తర్వాత దాన్ని డెల్ ఏ అని, డెల్ బి అని, డెల్ సి అని కానీ, లేకపోతే డెల్ ఎక్స్ అని కానీ, డెల్ why అని కానీ, డెల్ జెడ్ అని ఇలా అనుకుంటాం అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇది డెల్ ఏ, డెల్ డెల్టా ఇది. ఓకే, డెల్ ఎక్స్ అంటే ఏందయ్యా అంటే ఇందులో నుంచి మనము దీన్ని డి అనుకోవాలన్నమాట. ఓకే, దీన్ని డి, ఇది ఎక్స్ వై జెడ్ కోఎఫిషియంట్స్ ఐదు ఐదు ఎనిమిది స్థిర మాత్రిక. ఓకే, ఇది డి, డికి సంబంధించింది అన్నమాట. సపోజ్ ఇప్పుడు డెల్ ఎక్స్ కావాలంటే ఇది ఎక్స్ కోఎఫిషియంట్ వై జెడ్ కాబట్టి ఎక్స్ ప్లేస్ లో డి తెచ్చి పెట్టుకుంటే దాన్ని మనము డెల్ ఎక్స్ అనుకోవచ్చు. అంటే ఐదు ఐదు ఎనిమిది ఒకటి మూడు ఒకటి మైనస్ మూడు మైనస్ రెండు నాలుగు. ఇది డెల్ ఎక్స్ అమ్మా, ఇది del x. Okay, next del y. Del y అంటే ఈ why place లో డీని తెచ్చి పెట్టుకోవాలన్నమాట. అంటే ఆరు ఒకటి రెండు ఐదు ఐదు ఎనిమిది, తర్వాత మైనస్ మూడు మైనస్ రెండు నాలుగు. ఓకేనమ్మా. అలా next del z. Del z అంటే జెడ్ ప్లేస్లో డి తెచ్చి పెట్టుకోవాలి. ఆరు ఒకటి రెండు ఒకటి మూడు ఒకటి ఐదు ఐదు ఎనిమిది. ఓకేనమ్మా. ఎక్స్ అంటేనేమో ఎక్స్ కోఎఫిషియంట్ ప్లేస్లోని డి తీసుకోవాలి, వై అంటే why coefficient ప్లేస్లో డి తీసుకోవాలి, జెడ్ అంటే జెడ్ కోఎఫిషియంట్ ప్లేస్లో డి తీసుకోవాలి. అంతే. ప్రతిదానికి మనము డెట్ కనుక్కోవాలన్నమాట. ఓకే, ప్రతిదానికి మనము డెట్ కనుక్కోవాలి. ఇది డెల్టా ఏ కాబట్టి దీనికి డెట్ కనుక్కోవాలి. డెట్ ఏ Next det dx, del x, det del y, det del z, డెట్లు కనుక్కోవాలి. ఓకేనా? లేకపోతే డెల్ట్ డెల్టా మొత్తానికి డెట్లు కనుక్కున్న తర్వాత మనకి ఎక్స్ రావాలి అంటే డెల్టా ఎక్స్ బై డెల్టా అంటే డెల్ ఏ ఇది ఉంది కదా, అప్పుడు వస్తుంది. Y is equal to del y by det of del y by del a. Okay, next del z by అంటే z, del z by del a. ఓకేనా అమ్మా? వీటన్నిటికీ ఇది ఏ, ఇది ఎక్స్, ఇది వై, ఇది జెడ్. ఓకే, వాటికి డెట్లు కనుక్కుంటే del x, del y, del z అయితే అనమాట. ఓకేనా? ఏకి డెట్ కనుక్కుంటే నాలుగు మూడు పన్నెండు, ఆరు పన్నెండు డెబ్బై రెండు ప్లస్ నెక్స్ట్ ఇది పోతే ఒక్కొక్కటి ఒకటి మైనస్ మూడు మైనస్ మూడు, తర్వాత ఒక రెండు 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 నాలుగు మైనస్ నాలుగు, ఇది ప్లస్కి సంబంధించి మైనస్ ఆఫ్ ఇట్లా తీసుకోవాలి. రెండు మూడు ఆరు, ఆరు మూడు పద్దెనిమిది, మైనస్ పద్దెనిమిది. ఓకే, మైనస్ పద్దెనిమిది, ఒక మైనస్ ఉంది కాబట్టి ఒక్కొక్కటి ఒకటి నాలుగు ప్లస్ నాలుగు, తర్వాత ఒక రెండు రెండు ఆరు రెండు పన్నెండు మైనస్ పన్నెండు మైనస్ పన్నెండు, డెబ్బై రెండు నుంచి ఏడు పోతే అరవై ఐదు మైనస్ ఆఫ్ మైనస్ ఇందులో పన్నెండులో నుంచి నాలుగు పోతే ఎనిమిది, మైనస్ పద్దెనిమిది మైనస్ ఎనిమిది మైనస్ ఇరవై ఆరు మైనస్ ఇరవై ఆరు మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అరవై ఐదు ప్లస్ ఇరవై ఆరు తొంభై ఒకటి. ఓకేనమ్మా? ఎక్స్ is equal అంటే అది del x by del a. Okay, అంటే దీనికి మనం డెల్టా కనుక్కున్నాం, అదే డెట్ కనుక్కున్నాము. డెట్ ఎంత వచ్చిందంటే నైంటీ వన్ వచ్చింది మనకి, నైంటీ వన్ వచ్చింది. ఓకే, దీనికి మనం డెట్ కనుక్కోవాలి. ఇప్పుడు దీనికి డెట్ కనుక్కోవాలంటే ఐదు మూడు పదిహేను, నాలుగు పదిహేనులు అరవై ప్లస్ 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 వేయలేదు అట్లా ఉంటుంది. ఇవి పోయినప్పుడు ఒక ఐదు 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 మూడు పదిహేను మైనస్ పదిహేను. ఓకేనా? ఇది ఇది అయిపోయింది కదా. ఒక రెండు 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 ఎనిమిది పదహారు మైనస్ పదహారు మైనస్ పదహారు మైనస్ ఆఫ్ ఇటు తిరగాలి. ఓకే, మూడు మూడు తొమ్మిది, తొమ్మిది వందలు డెబ్బై రెండు మైనస్ డెబ్బై రెండు మైనస్ డెబ్బై రెండు, రెండు ఒకట్ల రెండు, ఐదు రెండు పది మైనస్ పది, ఒక ఐదు ఐదు నాలుగు ఐదులు ఇరవై ప్లస్ ఇరవై. ఒకవేళ ఇలా అర్థం కాకపోతే డెట్కు షార్ట్ కట్ ఒక వీడియో చెప్పానమ్మా, ఆ వీడియో చూడండి. ఓకేనా?
ఇప్పుడు పదిహేను పదహారు ముప్పై ఒకటి, అరవైలో నుంచి ముప్పై ఒకటి పోతే ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది. ఓకేనా? మైనస్ ఆఫ్ ఈ డెబ్బై రెండులో నుంచి పది పోతే ఇక్కడ పోతున్నది, రెండు కలపాలి కదా. డెబ్బై రెండు ప్లస్ పది ఎనభై రెండు, ఎనభై రెండు. ఓకే, ఇరవై, ఎనభై రెండులో నుంచి ఇరవై పోతే అరవై రెండు ఉంటుందమ్మా, అరవై రెండు ఉంటుంది, మైనస్ అరవై రెండు. ఓకే, మైనస్ అరవై రెండు, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అరవై రెండు, that is ninety one, ninety one. ఓకేనమ్మా? దీని యొక్క డెట్ ఎంత వచ్చింది ఇప్పుడు? నైన్టీ వన్ వచ్చింది. మరి del X by del A కదా, అంటే ninety one by ninety one ఇది ఈక్వల్ టు ఎంత? వన్, ఇది ఈక్వల్ టు వన్, అంటే X is equal to one. Next పోతే మనము డెల్ why చూసుకుందాం. ఆరు ఐదులు ముప్పై, నాలుగు మూడు పన్నెండు, నూట ఇరవై, నూట ఇరవై ప్లస్ ప్లస్ ఇది పోయిన తర్వాత ఐదు రోజులు పది, పది రోజులు ఇరవై, మైనస్ ఇరవై, మైనస్ ఇరవై. ఈ రెండు పోయిన తర్వాత ఒక్క ఎనిమిది మూడు ఎనిమిది ఇరవై నాలుగు, మైనస్ ఇరవై నాలుగు, మైనస్ ఇరవై నాలుగు. Next minus of minus of ఇటు తిరగాలి, ఐదు రోజులు పది, పది మూడు ముప్పై, మైనస్ ముప్పై. ఓకేనమ్మా? మైనస్ ముప్పై, ఆరు రోజులు పన్నెండు, ఎనిమిది పన్నెండులు తొంభై ఆరు. నెక్స్ట్ ఈ అయిపోయింది కాబట్టి ఒక ఐదు ఐదు, నాలుగు ఐదులు ఇరవై, ప్లస్ ఇరవై, ప్లస్ ఇరవై. ఓకేనమ్మా? నెక్స్ట్ ఈ నూట ఇరవైలో నుంచి ఇరవై పోతే ఇక్కడ వంద ఉండిద్దామా. వందలో నుంచి ఇరవై నాలుగు పోతే ఎంత ఉంటుంది మనకి? వందలో నుంచి ఇరవై నాలుగు పోతే డెబ్బై ఆరు ఉంటాయి, డెబ్బై ఆరు ఉంటాయి. ఓకేనా? డెబ్బై ఆరు మైనస్ మైనస్ ఈ ముప్పైలో నుంచి ఇరవై పోతే ఇక్కడ పది ఉండిద్దాం మనకి. తొంభై ఆరు ప్లస్ పది నూట ఆరు, నూట ఆరు. ఇక్కడ minus minus into minus plus డెబ్బై ఆరును నూట ఆరు, నూట ఎనభై రెండు, నూట ఎనభై రెండు. మరి డెల్ why ఇది ఈక్వల్ ఎంత వచ్చింది? నూట ఎనభై రెండు. ఇది బై డెల్టా ఏ కాదా? Why is equal to అంటే నూట ఎనభై రెండు బై తొంభై ఒకటి అంటే two times cancel, Y is equal to two, Y is equal to two. ఓకేనమ్మా? నెక్స్ట్ డెల్టా జెడ్ దీనికి సంబంధించి మనం చూస్తే ఆరు మూడు పద్దెనిమిది, పద్దెనిమిది ఇంటూ ఎనిమిది, ఎనిమిది పదులు ఎనభై, ఎనిమిది ఎనిమిదిలు అరవై నాలుగు, నూట నలభై నాలుగు ప్లస్ ప్లస్ ఇది పోయిన తర్వాత ఒక ఐదు ఐదు, రెండు ఐదులు పది, ప్లస్ ఒక్కొక్కటి ఒకటే, ఒక ఐదు ఐదు, మైనస్ ఆఫ్ మైనస్ ఆఫ్ ఇట్లా రెండు మూడు ఆరు ఆరు ఐదు ముప్పై ప్లస్ ఒక ఐదు ఐదు ఆరు ఐదు ముప్పై ప్లస్ ఇది అయిపోయింది కదా, ఒక్కొక్కటి ఒకటి ఒక ఎనిమిది ఎనిమిది ఒక ఎనిమిది ఎనిమిది. ఓకేనమ్మా, అరవై ఎనిమిది. ఇప్పుడు నూట నలభై నాలుగు నూట యాభై నాలుగు నూట యాభై తొమ్మిది నూట యాభై తొమ్మిది మైనస్ ముప్పై ముప్పై అరవై అరవై ప్లస్ ఎనిమిది అరవై ఎనిమిది అరవై ఎనిమిది. నూట యాభై తొమ్మిదిలో నుంచి అరవై ఎనిమిది పోతే తొంభై ఒకటి తొంభై ఒకటి. మరి ఈ delta Z by delta A కదా జెడ్ అంటే, కాబట్టి ninety one by ninety one is equal to one, Z is equal to one, Z is equal to one. అంటే X is equal to one, Y is equal to రెండు, Z is equal to one. దీని నుంచి మనము ఒక ఫార్ములా ఒక దాన్ని మనం చూసుకున్నట్లయితే ఒక ఆరు ఆరు ప్లస్ రెండు ఎనిమిది మైనస్ మూడు is equal to ఐదు. ఓకేనమ్మా, ఇలా కూడా చేయొచ్చు. అదే కాంపిటేటివ్ ఎగ్జామ్ అయితే మాత్రం ఇలా చేయకూడదు. అంటే మనం ఈ ఈక్వేషన్స్ని ఒకటి రెండు మూడు అనుకొని చేసుకుంటే మనకి తేలిగ్గా అయిపోతుంది అనమాట, సమయం ఆదా అవుతుంది. ఓకే, అవన్నీ మనకు తెలుసు లీనియర్ ఈక్వేషన్స్ని సాల్వ్ చేయటం. ఇది మామూలుగా ఏంటంటే మ్యాట్రిక్స్. ఓకేనా.